గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క ఆశీర్వాదంతో 2019లో మాకు ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు ఎలాంటి భేషజాలు లేకుండా నేను ప్రతి ఒక్కరికి నాతో వచ్చిన వారికి అన్ని విధాలుగా నేను సహాయ సహకారాలు చేస్తూ, మళ్ళీ కేసీఆర్ గారు నాకు బీఆర్ఎస్ నుంచి ఎంపీ స్థానానికి మహబూబ్నగర్ నుంచి స్థానం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా మా సహచర మాజీ మంత్రివర్యులకు, ఎమ్మెల్యేలకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకొరకంటే ఈ 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసిన పరిపాలన ఏ విధంగా ఉన్నదో ప్రజలకు ఈరోజు మతివస్తున్నది. కేవలము అమలు కాని హామీలను ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 4 నెలలు అవుతున్నది. 4 నెలల లోపలనే ఈ విధమైన ప్రజలకు ఏ విధంగా వాళ్ళు సాయం చేస్తున్నారో నీళ్ళ విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, అదేవిధంగా పంటల విషయంలో కానీ అన్ని విధాలుగా వాళ్ళు ఫెయిల్ అయినారు ఈరోజు. ఇది ఈరోజు చిన్న చిన్న పొరపాట్ల వలన ఈ పరిస్థితులు వచ్చినాయి. ఎందుకొరకంటే కేసీఆర్ గారు తెలంగాణ యొక్క పరిస్థితులను గమనించి పోరాటం చేసి తెచ్చిన తెలంగాణ ఇది ఒక రాజకీయ పార్టీ కాదు. తెలంగాణ కాపాడుకోవడానికి చేసిన పరిస్థితుల లోపల ఈరోజు తెలంగాణ తెచ్చి తెలంగాణకు ఉన్న ప్రజలకు, రైతులకు కానీ, ప్రజలకు కానీ, గ్రామ ప్రజలకు కానీ ఈరోజు ఏమేమి కావాలి, వాళ్ళకు ఏ వసతులు కావాలి అని ఆలోచన చేసి ఈరోజు 24 గంటల కరెంటు కానీ, నీళ్లు కానీ, అదేవిధంగా మిషన్ కాకతీయ అనే స్కీములను పెట్టి, మిషన్ భగీరథ అని పెట్టి ఈరోజు మనకందరికీ ప్రతి గ్రామానికి నీళ్ళు ఇస్తున్నాడు, మంచి నీళ్ళు ఇస్తున్నాడు. గతంలో ఏదో ఈ మహబూబ్నగర్లో నీళ్లు లేకుంటుండే, 14 రోజులకు ఒక నీళ్ళు వస్తుండే. ఈరోజు మంచి కృష్ణానది నీళ్ళు దాపిస్తున్నట్టే ఈరోజు కేసీఆర్ గారి యొక్క ఘనత. అదేవిధంగా ఇలా రైతులకు 24 గంటల కరెంట్ ఇచ్చి, అదే రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, ఈరోజు అదేవిధంగా ఒక ప్రాజెక్టులను, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఇచ్చి ఈరోజు కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో గతంలో 60-63 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్న పరిస్థితిని ఈ 10 సంవత్సరాల్లో దాదాపు 3 కోట్ల మెట్రిక్ టన్నులకు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఇటువంటి ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఒక కలనా నిజమా అనే పరిస్థితిలో ఒక బంగారు తెలంగాణ తలపించే విధంగా చేసిన ఘనత కేసీఆర్ గారిది. ప్రజలు బాగా అనుభవించిండ్రు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
రైతు బంధు అడిగితే చెప్పుతోటి కొడతా అని అంటున్నారు. అసలు జనాలను పట్టించుకోవడం లేదు, రైతులను అయితే కంప్లీట్గా విస్మరించారు. ఎక్కడ చూసినా ఈరోజు చేనులు ఎండిపోవడము, నీళ్ళు తాగడానికి నీళ్ళు లేకుండా ఉండడము, ఇటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు మొన్న ఇచ్చిండ్రు 6 పథకాలను ఇచ్చిండ్రు, ఏ ఒక్క పథకం కూడా అమలు లేదు. ఈరోజు రైతులకు బోనస్గా 500 రూపాయలు ఇస్తామన్నారు. అదేవిధంగా ఆసరా పెన్షన్లు 2000 నుంచి 4000 ఇస్తామన్నారు. అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ పెట్టి ప్రతి ఆడపిల్లకు, ఇంట్లో ఉండే ప్రతి ఆడపిల్లకు ఈరోజు 2500 ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా గ్యాస్ రేట్ తగ్గిస్తామని అన్నారు, గ్యాస్ ఇస్తామన్నారు, అది కూడా లేదు. అదేవిధంగా కరెంటు బిల్లు అది కూడా లేదు. ఈరోజు బీజేపీ వాళ్ళు మరీ ఘోరం. వాళ్ళు గతంలో ఏం చెప్పిండ్రు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, 10 సంవత్సరాల లోపల 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, అది లేదు. అదేవిధంగా నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క బీదవాని కుటుంబానికి ఈరోజు 15 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, అది లేదు. ఈరోజు ఎన్నో అరాచకమైన పనులు ఈరోజు బీజేపీ అయితే అసలు తెలంగాణకు ఏం చేసిండ్రో వాళ్ళు చెప్పాలి. తెలంగాణ ఇన్ని ప్రాజెక్టులను కడితే ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వలే. అదేవిధంగా ఈ పక్క రాష్ట్రాలకు ఇలా ఆంధ్రప్రదేశ్ కానీ, ఇదే విధంగా కర్ణాటక కానీ వాళ్ళు జాతీయ హోదా కల్పించి వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఆ పరిస్థితిలో ఈరోజు రెండు రాష్ట్రాలను ఆ విధంగా చూసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఈ విధంగా చూడడం అంటే మరి ఇది భారతదేశంలో తెలంగాణ ఉన్నదా లేదా అని ప్రజలు ఆలోచించాలి. బీజేపీ ప్రభుత్వం ఇంత పక్షపాతంగా ఈరోజు తెలంగాణను ఈ విధంగా చేస్తుందంటే వాళ్ళకు పడిరాని ఏదైతే బీజేపీ ఇతర రాష్ట్రాలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని నాశనం చేయాలి, వాళ్ళని తొక్కేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చూస్తున్నది.
స్థానికుడు మన పార్లమెంట్ సభ్యుడైనటువంటి మన్న శ్రీనివాసరెడ్డి గారు రేపు నామినేషన్ అయిపోతా ఉన్నారు. ఎల్లుండి మా నాయకుడు, మా అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సాయంత్రం 5:30 గంటలకు క్లాక్ టవర్ దగ్గర MAHABUBNAGAR జిల్లా ప్రజలను ఉద్దేశించి రోడ్ షోలో మాట్లాడతారు. జడ్చర్ల మీదుగా Appannapalli, Enugonda, Mettugadda, new town, R&B చౌరస్తా, బస్టాండ్ చౌరస్తా నుంచి అశోక్ టాకీస్ చౌరస్తా నుంచి క్లాక్ టవర్ వరకు వెళ్ళి, క్లాక్ టవర్ తర్వాత వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి తర్వాత ఈవినింగ్ నైట్ మా రెసిడెన్స్ వరకు నైట్లో మా ఇంట్లోనే బస చేయబోతూ ఉన్నారు. ఆ నెక్స్ట్ డే మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి నాగర్కర్నూలు పార్లమెంట్ ఏరియాలో కూడా ప్రచారం చేయడానికి బయలుదేరడం జరుగుతుంది. ప్రచారం అనేది మాది ఎప్పుడో స్టార్ట్ అయింది. అంటే కరెంటు పోగానే గుర్తొచ్చేది మా బీఆర్ఎస్, అక్కడ ప్రచారం స్టార్ట్ అయింది. రైతు బంధు పడలేదనగానే గుర్తొచ్చేది కేసీఆర్.
ప్రతి గడప గడపలో వాలంటరీగా ప్రచారం అనేది మొదలైపోయింది. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఓటింగ్ ఎప్పుడు వేయాలా కారు గుర్తుకు అనేటువంటి ఆలోచనలు ఉన్నారు. కావాలంటే మీరు 10 ఇళ్ళకు పోయి అడగండి, 10 మంది రైతుల దగ్గర పోయి అడగండి, ప్రజలు ఏం మాట్లాడుతూ ఉన్నారు. వ్యవసాయ కూలీల దగ్గర పోయి అడగండి, ప్రజలు ఏం మాట్లాడుతూ ఉన్నారు. కొత్తగా మేము పోయి ప్రచారం చేస్తూ మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పాల్సింది ఏం లేదు. మేము చేసింది వీళ్ళు కాపాడుకుంటే చాలు. మేము చేసింది కాపాడుకునేదే కాకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఎవరు నెరవేర్తలేదు. మేము 24 గంటలు స్వచ్ఛమైన కరెంట్ ఇచ్చినాం. ఇక్కడ కూర్చున్న గంటలో 4 సార్లు కరెంట్ పోయింది, ఇప్పుడు కూడా కరెంటే పోయింది. కరెంట్ పోగానే గడప గడపలా గుర్తొచ్చేది, ప్రతి రైతుకు గుర్తొచ్చేది కేసీఆర్ గారు మాత్రమే. పంటలు స్టార్ట్ అయినాయి, కోతలు స్టార్ట్ అయినాయి, కొనుగోలు కేంద్రాలు లేవు. రైతుల అనేక రకాలుగా రైతుల మీద మోసాలు. ప్రతి రైతు పండిన పంటను చూసి కన్నీరు పెట్టుకుంటున్నాడు, అరే కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే కదరా ఇట్లయిపోయాయని చెప్పేసి అని. పంటలు స్టార్ట్ కాగానే మొత్తానికి రైతు బంద్ చేసినాం. 9,000 కోట్ల రూపాయలు నగదు పంపిణీకి సిద్ధమైనప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్లలో కంప్లైంట్ చేసి ఎలక్షన్ కోడ్ ఉంది ఇయ్యద్దు, ఎలక్షన్ కోడ్ తర్వాత ఇవ్వాలన్నారు. మరి ఆ 9,000 కోట్లు ఎక్కడ పోయామని ప్రజలు అడుగుతా ఉన్నారు. చాలామంది మీ ప్రచారం వాళ్ళు 15 రోజుల ముందు ప్రచారం స్టార్ట్ అయింది మీదంటే వాళ్ళ శబ్దం వినపడ్డప్పుడే గుర్తొచ్చేది కేసీఆర్. ఆ బండ్ల శబ్దం వాళ్ళ శబ్దం గుర్తొచ్చినప్పుడు వచ్చేది మర్రి శ్రీనివాసరెడ్డి గారు, కేసీఆర్ గారు, కారు గుర్తు. కనుక ఇవాళ ప్రజల్లో ఒక విశ్వాసం, ఏదో తొందరపాటు చర్య వల్ల తొందరపడి మేము తొందరపడి ఆశపడి కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు అర్థమైపోయింది, బతుకులు ఆగమైపోయినాయని. మళ్ళీ కేసీఆర్ వస్తేనే కనీసం పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుని గెలిపించుకుంటేనైనా ఈ హామీలు కొన్నన్నా కొన్ని మీరు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు. లేదైతే ఇన్ని చెప్పినా మళ్ళీ ఓటేస్తే ఇక వాళ్ళు వేసిన వాళ్ళు వేపించుకున్న వాళ్ళు ఎన్ని చెప్పినా మనకి వేస్తున్నారని, ఏమి చేయకపోతే కూడా వేస్తారనే భావనలో పోతారనేటువంటి ప్రజలలో ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పి అందరూ అత్యధిక సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పి మళ్ళొకసారి నేను కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు రేపు MAHABUBNAGAR పట్టణానికి రాబోతా ఉన్నారు. సరే, ఎల్లుండి 26 తారీఖున 26 నాడు సాయంత్రం 5 గంటలకు కేసీఆర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి గారి ప్రచార నిమిత్తం వారికి మద్దతుగా రావడం జరుగుతూ ఉంది. మరి ఆ సందర్భంగా ఈ పార్లమెంటు 7 కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు తరలిరావడం సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గ్రామాల్లో వాతావరణం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకుందంటే ఇందుకే చూస్తున్నాం, ఇక్కడికి వచ్చి కూర్చున్న గంటలో 4 సార్లు కరెంటు పోయింది. రోజు ఇదే పరిస్థితి. నేను నిన్న ఒకరోజు జడ్చర్లలో ఇట్లే కూర్చుంటే కరెంటు పోయినప్పుడల్లా జై కేసీఆర్ అంటారు పక్కన ప్రజలు, జనం. అంటే ఈరోజు అడుగడుగున తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారు గుర్తొస్తూ ఉన్నారు. మరి మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేసి మరి ప్రజల తప్పుదో పట్టించి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ప్రజలను మోసం చేయడం జరిగింది. మరి కొద్ది సమయంలోనే అసలు ఇప్పటి వరకు చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఈ రకంగా 4 నెలల్లో ఇంత యాంటీ అనేది ఎక్కడ కనిపించలే, ఇంతవరకు కనిపించలేకుండే. మరి ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలకు ఆశలన్నీ పోయినాయి, నమ్మకం పోయింది, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేరని ప్రజలకు అర్థమైంది. సరే, అలవి కానీ ప్రకటనలు చేసి స్కీమ్లు అనౌన్స్ చేసి మరి ఏవి కూడా అమలు చేయడానికి చేతనైతలేదు వాళ్ళకి. సరే, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కొంచెం పక్కెడితే ఆల్రెడీ మన ప్రభుత్వంలో సెటప్ చేసిన కార్యక్రమాలు, ఉదాహరణ మంచినీళ్ళు కావచ్చు, మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా మన ప్రభుత్వం వచ్చిన కొద్ది సమయంలోనే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం లేని విధంగా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటింటికి నల్లాలుగా ఫిట్ చేయడం జరిగింది, నీళ్ళు ఇవ్వడం జరిగింది మిషన్ భగీరథ ద్వారా. ఆ మిషన్ భగీరథ నీళ్ళు కూడా ఇప్పుడు ఈరోజు ఈ ప్రభుత్వం ఇవ్వడానికి చేతనైతలేదు.
అదే కరెంట్ విషయానికి వస్తే, కరెంట్ అనేది గత ప్రభుత్వ టైంలో, గతంలో ఏ ప్రభుత్వాలు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అందుకు టీడీపీ కావచ్చు, కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి ఉంటుండే. అటువంటిది మా ప్రభుత్వం వచ్చిన కొద్ది సమయం 6 నెలల లోపలనే కేసీఆర్ గారు కరెంటు పరిస్థితిని సమీక్షించి మరి సార్ యొక్క ఆలోచన విధానంతో, మేధోశక్తితో కరెంటు కోరత లేని విధంగా చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో ఒక మంచి పొజిషన్లో టీఆర్ఎస్ పార్టీ ఉంది. మహబూబ్నగర్ స్థానాన్ని ఖచ్చితంగా మేము గెలవబోతా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ. ఇంకా ఎల్లుండి కేసీఆర్ వచ్చిన తర్వాత ఇంకా స్పందన పెరుగుతుంది. దాంతో మన్నే శ్రీనివాసరెడ్డి గెలుపు ఖాయమవుతుంది.